హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. రెండు వేల ఇరవై నాలుగు శ్రావణ శుక్రవారం రెండో వారము వరమహాలక్ష్మి పూజ శుభాకాంక్షలు అండి. ఈరోజు వరమహాలక్ష్మి పండగ కదండి. మన సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్ అందరికీ వరమహాలక్ష్మి శుభాకాంక్షలు అండి. ఈరోజు ఉన్నవారైనా సరే లేనివారైనా సరే ప్రతి ఒక్కరూ వాళ్ళకు ఉన్నంతలో పండగ చేసేసుకోండి. ఆ తల్లి మనం ఏ కోరిక కోరినా తప్పకుండా తీరుస్తుందండి. మనకుండే వెండి ఆభరణాలు కానీ, పండ్లు, పలహారాలు, బంగారు ఆభరణాలు, డబ్బు ఏదైనా సరే మనకున్నంత పెట్టుకోండి. ఇంత అంత అనేం లేదు, ఎంతైనా సరే మనకున్నంతలో పెట్టి పూజ చేసి ఆహ్వానించామంటే తప్పకుండా వస్తుంది. కలుషం లేని వాళ్ళు కనుక అయితే కలుషం పెట్టక్కర్లేదు. పండ్లు, పూలు, అలాగే డబ్బు కానీ, వెండి ఆభరణాలు కానీ, బంగారు కానీ మనకు ఉండేది పెట్టండి. ఏదైనా ఒక స్థలం కొన్నట్టయితే ఆ పత్రాలు అవి కూడా పెట్టండి, పూజ చేసుకోండి. పిల్లల బుక్స్ కూడా పెట్టి పూజ చేసుకోండి. చాలా చాలా మంచిదన్నమాట. ఒకవేళ లేదు అని అనుకుంటే కనుక ఇలా పెట్టి చేసుకోండి. చూడండి, కలుషం లేకుండా. ఈ వీడియో కనుక నచ్చిందంటే లైక్ చేయండి. Thank you.